ఈ మహాత్మా జ్యోతిరావు పూలే కాంగ్రెస్ అనేటటువంటి సంస్థ లోపల మీరెవ్వరు జైన్ కావద్దు, ఎందుకు అని అంటే కాంగ్రెస్ అనేటటువంటిది అది బ్రాహ్మణుల సంస్థ. వాడు మనకు స్వాతంత్రం కావాలనే పేరుతోటి ఈ బ్రాహ్మణులంతా ఇంగ్లాండ్ పోతారు, జర్మనీ పోతారు, అమెరికా పోతారు, బాగా చదువుకుంటారు, ఆ తర్వాత ఇండియాకు వస్తారు, రాజకీయ పదవులు తీసుకుంటారు, కంపెనీలు పెడతారు, ఇది చేస్తాడు అది చేస్తాడు. వాడు మనకేమో ముచ్చట మొత్తం స్వాతంత్రం అని చెప్తాడు, వాని స్వాతంత్రం వాడు చూసుకుంటాడు, మనల్ని మాత్రం బానిసత్వంలో ఉంచుతాడు అని. He said that Britishers must be rule the coming five hundred years to this India. రాబోయే ఐదు వందల సంవత్సరాలు ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు మాత్రమే పరిపాలించాలే, వాళ్ళు ఇక్కడ నుంచి పోవద్దు అన్నాడు. ఇప్పటికి కూడా మన మైండ్లో ఒక నోషన్ ఉంది, పూలే స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా తిలక్లాగా, గోఖలేలాగా. ఇప్పుడు ఈ నాగార్జున యూనివర్సిటీలనో, ఆంధ్ర యూనివర్సిటీలనో, ఉస్మానియా యూనివర్సిటీలనో చదువుకున్నటువంటి దళితులు లాంటోడు కాదు పూలే. పూలే ఏ యూనివర్సిటీకి పోలేదు, but he had the consciousness that ఏ సంస్థ నాది, ఏ సంస్థ ఇతరులది, ఏ సంస్థ ఎవడి ప్రయోజనం కోసం పనిచేస్తుంది, దేనికి నేను ఎరువుగా మారాలే, దేనికి నేను విషంగా మారాలనే బుద్ధి జ్ఞానం ఉండబడినటువంటి వాడు పూలే. He told that ఈ కాంగ్రెస్ అనేటటువంటిది ఏం చేస్తుంది అని అంటే మూడు వేల సంవత్సరాల నుంచి మనం బానిసత్వంలో బతికినాము, బ్రిటిష్ వాడిని చూపెట్టి మళ్ళొక మూడు వేల సంవత్సరాలు వాడు మనల్ని బానిసత్వంలో ఉంచటం కోసం మీరు స్వతంత్ర పోరాటంలోకి రారి రారి అని అని అంటుండు అని. ఎవడిదిరా విముక్తి, ఎవడిది స్వాతంత్రం గురించి నువ్వు మాట్లాడుతున్నావు? Whose freedom you are talking is the freedom of Brahmins. వాళ్ళు కూడా స్వాతంత్రం అక్కర్లేదు వాళ్లకు. వాళ్ళే మొట్టమొదట ఏం చెప్పారు అని అంటే శ్రీ మహావిష్ణువు బ్రిటిషర్స్ని ఈ దేశానికి పంపించిండు. ఎందుకు అనంటే అధర్మము గాడి తప్పుతున్నది, ఆ అధర్మాన్ని దారిలో పెట్టడం కొరకు బ్రిటిషర్స్ని వాళ్ళు పంపించిర్రు, దాని నుంచి మనం జ్ఞానం నేర్చుకోవాలి, మనకు పాలించటం ఎలాగో తెలియదు అని అన్నారు. మరి ఎప్పుడు ఈ బ్రాహ్మణులంతా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకమయ్యారు? బ్రిటిష్ వాళ్ళు ఒక అడుగు పెట్టి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రెండు అడుగులు, పది అడుగులు. నువ్వే చెప్పినావు కదా వామన స్టోరీ, బిచ్చమెత్తుకోవడానికి వచ్చి మూడు అడుగుల నేల కావాలని మూడు అడుగుల నేలిస్తే ఒక అడుగు భూమి మీద పెట్టిండట, ఒక అడుగు ఆకాశం మీద పెట్టిండట, మూడో అడుగు ఏడబెట్టాలి అని మనిషి మీద పెట్టి లోకంలోకి తొక్కేసిండట. సిగ్గు లజ్జ ఉండేటటువంటి ఏ ఎదవ దేవుడైనా సరే మనిషిని చంపుతాడా? దేవుడంటే మనిషిని పరివర్తన చేసేవాడు కదా, హింసించి మార్చేటటువంటి వాడు దేవుడు ఎట్లయితాడు? Don't you have power God? Don't you have power?
To change the man without using the violence, without killing the human beings. మన తండ్రి మహాత్మా జ్యోతిరావు పూలే స్టార్టెడ్ మూమెంట్. బలిరాజా అనేటటువంటి ఒక శూద్రుణ్ణి బ్రాహ్మణ సామ్రాజ్యవాదులు తొక్కి చంపి అట్లాంటి రాజ్యం తిరిగి పుట్టి పుట్టకుండా ఉండటం కొరకు మళ్ళొకసారి మధ్యయుగాల కాలంలో ఒక వీరుడు పుట్టుకొని వచ్చాడు శివాజీ. ఆ శివాజీ రాజ్యాన్ని ధ్వంసం చేసి ఆ తర్వాత కొడుకు అధికారంలోకి వస్తే కొడుకు తలని తెగనరికి బరిసెలకు త్రిశూలాలకు ఈ తలని కుచ్చి రోజుల తరబడి యాత్రల్ని చేశారు. They wanted to tell you that if anybody will try to get into the power, you will be killed very brutally అని చెప్పడం. దొంగసాటంగా చేయలే వాళ్ళు. వాళ్ళు ధర్మబద్ధంగా హత్యలు చేస్తారు. ధర్మబద్ధమైన హత్య, ధర్మబద్ధమైన రేపు, ధర్మబద్ధమైన అన్యాయం ఇది చేస్తారు. మహాత్మా పూలే ఏమన్నాడు అనంటే, ఏ బలిరాజునైతే వామనుడు తన పాదంతో తొక్కాడో, ఇక్కడ తొక్కడం that means రాజు యొక్క అధికారాన్ని ధ్వంసం చేయటము. ఆ తిరిగి బలిరాజు కోల్పోయినటువంటి శూద్ర రాజ్యాన్ని ఈనాడు మనం తీసుకొని రావాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాడు. మన ఎదవలకు ఏడర్థమవుతుంది? Then immediately Tilak started the Ganesh festival counter to the Mahatma Jyotirao Phule. శూద్రులు కోల్పోయినటువంటి అధికారాన్ని తీసుకొని రావాలనుకొని ఒక మహాయుద్ధాన్ని ప్రకటన చేసిన తర్వాత ఈ మహాయుద్ధ ప్రకటనకు, విప్లవ ప్రకటనకు వ్యతిరేకంగా ఒక ప్రతిఘాటక ప్రకటన తిలక్ చేశాడు గణేష్ ఉత్సవం. తిలక్ లాంటి ఒక కరుడుగట్టిన మత ఉన్మాది, బ్రాహ్మణోన్మాది, సమానత్వానికి మానవత్వాన్ని బొందబెట్టడం కొరకు తన జీవిత పర్యంతము కృషి చేసినటువంటి తిలకు పూలే ఇద్దరు ఒకే నేల మీద గడిపారు జీవితం. ఇలా కమ్యూనిస్టులు చేస్తున్నారు, పూలే అంబేద్కర్ బొమ్మ పెట్టి గణేష్ ఉత్సవం చేస్తున్నారు. ఎంత దొంగనా కొడుకులు మనోళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. Without knowing the history, how you are exploited, how you are cheated, how you are killed, ఈ చరిత్ర ఏమీ తెలియదు. ఒక దుర్మార్గుడు సృష్టించినటువంటి ఒక మూఢత్వపు మానియా ఇవాళ ఈ దేశాన్ని ప్రమాదంలాగా పట్టుకొని ఉన్నది. బలిచక్రవర్తి ఏడబోయిండో మనకు తెలియదు. ఎవడో పూల గురించి తెలుసుకున్నటువంటి వాడు వచ్చి, అరే మన రాజ్యం ఇట్ట పోయింది, నీ తాత నీ సంపినోడిని ఆ రాజ్యం తీసుకొని వచ్చి నీ తాతకు కృతజ్ఞత ప్రకటించు అని అని చెప్తే, ఈ నా కొడుకులకి తెలివి రాకుండా ఉండాలి అని అంటే వీళ్ళకు సరి అయినటువంటి మందు మతమే. మతం ఎప్పుడు ధర్మం మాట్లాడుతుంది, ఆ ధర్మంలోకి మనుషుల్ని తీసుకొని పోవాలి అని రోడ్ల మీద బొమ్మలన్నీ పెట్టేసేసి మననంతా మాయలోకి దించేసిండు. మనము మళ్ళా వార మళ్ళా వారం రోజుల దాకా లేవకుండా ఉండేటట్టు ఆ పది పదకొండు రోజులు ఆడ డ్యాన్సులు చేసుడు, తాగుడు, తినుడు, దుర్మార్గమైనటువంటి.